Garuda Kitchen World exclusive stainless steel సామాన్లు wholesale and retail Aziz Plaza line Hyderabad.
ఈమె ఇక్కడ ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఈ ముగ్గురు అమర్దీప్కి పిచ్చ పిచ్చ ఫ్యాన్స్ అనమాట. ఇంటర్వ్యూ ఇట్లా స్టార్ట్ అవ్వకముందే చెప్పేస్తూనే ఉంది, అక్క నాకు అమర్దీప్ అంటే అట్లా ఇష్టం, రేపు ఆఫీస్ ఉంది అయినా కూడా ఎగ్గొట్టేసి ఇక్కడ రావడం జరిగిందని చెప్తుంది. మరి ఎందుకు ఎందుకు ఫ్యాన్స్ అయ్యారు మీరు అమర్దీప్కి?
అతను చాలా జెన్యున్గా ఆడాడు. చాలా అసలు స్టార్టింగ్లో అయితే అసలు చాలా తొక్కేశారు అతన్ని.
అంటే మిగిలిన వాళ్ళు జెన్యున్గా ఆడలేదా?
ఏ మిగతా వాళ్ళు జెన్యున్ అసలు అనిపించలేదు నాకు. అసలు క- కళ్ళు మొత్తం అమర్దీప్ మీద ఉన్నాయి because of fan కదా. So that's why. So Amardeep అంటే చచ్చిపోయాము. ఇంకా ఇంకా అతనితో ఇంకా ఓట్స్ ప్రతి స్టార్టింగ్ డే నుంచి ఇప్పటి వరకు ఓటేసింది అయితే నేనే అమర్దీప్కి. అతనే గెలవాలనుకున్నాను, బట్ బై మిస్టేక్ పర్లేదు. బట్ హార్ట్ఫుల్గా అయితే అమ్మాయి గెలిచాడు నా నా లె- నా లెక్క ప్రకారం. సో అసలు చాలా హ్యాపీగా ఉన్నా, అసలు రాగానే ఎంజాయ్ చేయాలన్న థాట్లో ఉన్నాము. సో చాలా thanks big boss, అమర్దీప్ గారికి మంచి అవకాశం ఇచ్చారు. సో అతను చాలా అనంతపురంకి చెందిన అతను. సో అనంతపురం అనేది మా జిల్లా మా జిల్లానే. So we are proud of that. So Amardeep Anantapuram నుంచి గెలిచినాడు. అండ్ ఇంకోటి ఏంటంటే అమర్దీప్ అండ్ తేజు తేజు చాలా సపోర్ట్ చేసింది అమ్మ ఆ అమర్దీప్ గారిని. సో I love that ఇద్దరు జోడి. ఎస్, జోడి అయితే పర్ఫెక్ట్ అసలు. అసలు అమర్దీప్ అయితే ఇచ్చి పడేసాడండి అసలు.
ఇప్పుడు
అమర్దీప్ అండ్ శోభ అండ్ ప్రియా వీళ్ళు ముగ్గురు అయితే చాలా ఇచ్చి పడేశారు. అమ్మాయిలు అన్న కాదు, అమ్మాయిలు ఆడు పులిలాగా ఆడారు ఇద్దరు కూడా. అమర్దీప్ మంచి ఫ్రెండ్ అయ్యారు వాళ్ళ ముగ్గురికి. సో చాలా thanks. So అమ్మాయిలు కూడా రెస్పెక్ట్ ఇచ్చి మంచిగా ఫ్రెండ్షిప్ చేసి మంచిగా జెన్యున్గా బయటకు వచ్చాడు అమర్దీప్. So I we are proud.
Okay, ఆమె ఎంత ప్రౌడ్ ఫీల్ అవుతుందో వణుకుతుంది అనమాట. ఎస్, ఇప్పుడు అమర్దీప్ ఫ్యాన్ అంటున్నారు కాబట్టి ముగ్గురు ఎవరన్నా ఇమిటేట్ చేయాలి అమర్దీప్ని, ఆయనకు ఒక మేనరిజం ఉంటుంది కదా,
అన్న కప్పుతోనే వస్తాను బయటికి, కప్పే ఉంటుంది మన దగ్గర.
ఇది అమర్దీప్ స్టైలా?
అటు పైకి లే చేయలేము కదా, ఫస్ట్ టైం కదా, సో అందుకని. But we are shy.
Okay, ఇక్కడ ఇంకొక అమ్మాయి నువ్వేనా? నేను కూడా అమర్దీప్ ఫ్యాన్ అని అంటుంది.
బాయ్ అంటే బాగుండను. I'm the bad boy.
You are the bad boy.
బాగుంటుంది.
పర్లేదు అమర్దీప్ ఇమిటేట్ చేయి, ఏం పర్లేదు, మేము నిన్ను బాయ్ అయితే ఏమనుకోం, గర్ల్ అని కామెంట్స్ పెట్టకండి, అమ్మాయి girl.
అమ్మని నిమినేట్ చేస్తున్నాను అనుకోరు కదా, నవ్వు వస్తుందండి నాకు.
Okay,
ఏ ఎస్, కప్పు కొట్టుకొనే వస్తాను. I'm the bad boy
I'm the bad boy Amardeep.
for Amardeep.
Okay, మరి నువ్వు డిసప్పాయింట్ అయ్యావా అమర్దీప్ ఫ్యాన్గా? అంటే రన్నర్ అప్ అవ్వడం జరిగింది,
అస్సలు అవ్వలేదు. మా దృష్టిలో అమర్దీప్ ఎప్పుడు విన్నరే. మేము రన్నరప్ అని ఎప్పుడు అనుకోము. మేము ఫస్ట్ నుంచి అయినా ఖచ్చితంగా విన్ అవుతాడు అని అనుకున్నాం, కానీ విన్ అవ్వలేదు. కానీ మా దృష్టిలో మాత్రం విన్నరే.
నేను బిగ్ బాస్
చూడలేదా? అయినా కూడా ఇక్కడికి వచ్చావు.
బిగ్ బాస్ చూడను, బట్ అమర్దీప్ ఫ్యాన్.
చూసారా, ఏమి చదువుకోలేదు కానీ ఎగ్జామ్లో పాస్ అయిపోయినానంత ఈజీగా చెప్పేసింది తను.
అలా కాదండి, అంటే కొంచెం ఎగ్జామ్స్ ఉన్నాయి, సో అలా బిగ్ బాస్ అయితే చూడను. అమర్‌దీప్ అయితే చాలా ఇష్టం నాకు. అమర్‌దీప్ అండ్ తేజు జోడి చాలా ఇష్టం.
చాలా ఇష్టం. సీరియల్ చూసావా నువ్వు వాళ్ళిద్దరిది?
ఆ, జానకి చూసాను.
చూసాం.
సిరిసిరి మువ్వల నుంచి చూసామండి మేము, అంత పెద్ద ఫ్యాన్ అమర్దీప్కి, చాలా అంటే చాలా ఇష్టం. కానీ ఖచ్చితంగా కప్పు కొట్టుకొస్తాడు అనుకున్నాం కానీ
అమర్దీప్ గారు చెప్పిన ఒక డైలాగ్ ఏంటంటే, వ్యవసాయం చేసిన వాడికి ఒక్కడికే కాదు ఇక్కడ అవకాశము, బీటెక్ చేసి బీటెక్ చేసి కష్టాలు పడి ఇక్కడ దాకా వచ్చాము. That is right point. అసలు ఎవరు వ్యవసాయం కాదు, ఎవరు ఇది కాదు, ఎవరికైనా ఎవరికైనా ఉంటుంది ప్రాబ్లమ్స్.
వ్యవసాయమే కాదు ప్రతి ఒక్కటి.
అంటే ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉంటుందో చెప్పకూడదు, బట్ అక్కడ ఏంటంటే ఆ మ్యాటర్ అనేది తీసుకురాకుండా ఉంటే బాగుండేది. సో అది సింపతి వైజ్ అని అప్పటి నుంచే స్టార్ట్ అయింది ఆ గేమ్ షో అనేసి. సో అక్కడి నుంచి నాకు నచ్చలేదు ప్రశాంత్. సో అక్కడ వ్యవసాయం అనేది తీసుకోకూడదు, ఎందుకంటే ఇప్పుడు మనం కూడా మనం చదువుకున్నాం అంటే ఇక్కడ జాబ్ చేస్తున్నాం అని అంటే ఇన్నర్ ఫీలింగ్ ఎక్కడి నుంచో మనం చదువుకుంటూ వచ్చాం. మనం కూడా ఒక గ్రామానికి చెందిన వాళ్ళమే, మనకు కూడా వ్యవసాయాలు ఉంటాయి, మనం కూడా రైతు బిడ్డలమే, అందరు రైతు బిడ్డలే. బట్ ప్రొఫెషన్కి వచ్చేసరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క యాటిట్యూడ్ ఉంటుంది, ఒక్కొక్క ఒక్కొక్క యాక్టర్గా వెళ్ళాలని ఉంటుంది. సో అది అమర్‌దీప్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. సో అది రాంగ్ వేలో ప్రొటెక్ట్ అవ్వడం రా అది రాంగ్. సో అందువల్లే ప్రశాంత్కి కొద్దిగా సింపతి అన్న డైలాగ్ కూడా అక్కడి నుంచే స్టార్ట్ అయింది. That is wrong way.
Okay, so ఇక్కడ ఈ బ్యాచ్లో అయితే ఇలా ఉందన్నమాట వీళ్ళ స్వాగ్. మరి వెనకాల అక్కడ బాయ్స్ గ్యాంగ్ ఉంది. చూస్తుంటే మొత్తం ఫుల్ క్రౌడ్ ఉన్నారనమాట. మొత్తం గ్రూపులు గ్రూపులుగా ఫామ్ అయ్యారు. ఇక్కడ కూడా ఏమైనా స్టార్ మా బ్యాచ్ లాంటివి ఏమైనా బ్యాచ్లు ఉన్నాయా? అమర్‌దీప్ ఫ్యానా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము యాక్చువల్లీ ఇక్కడే మణికొండ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ.
అన్ని టేబుల్స్ వైపు అన్ని కవర్ చేస్తున్నాం కదా, ఇక్కడ కూడా ఒక పెద్ద గ్యాంగ్ ఉందన్నమాట. మీరంతా హైదరాబాదేనా?
యా, మణికొండలో స్టే చేస్తాం మేము.
మణికొండ.
యా,
ఓకే, మీరు ఎందుకు ఫ్యాన్ అయ్యారు అమర్దీప్కి?
యాక్చువల్గా అమర్‌దీప్ ఫ్యాన్ ఎందుకంటే నేను యాక్చువల్గా ఒకటి చూసానండి శ్రీదేవి డ్రామా కంపెనీలో, not before Bigg Boss, before Bigg Boss. యాక్చువల్గా శ్రీదేవి డ్రామా కంపెనీలో ఒకటి స్టో స్టోరీ లైఫ్ స్టోరీకి ఒకటి యాక్ట్ యాక్ట్ ఇస్తాడు. అక్కడ నుంచి న్యాచురల్గా ఉంది పర్ఫార్మెన్స్, బాగా రియలిస్టిక్ ఉంది అనేసి సెర్చ్ చేశా ఎవరు తను అనేసి. మొత్తం మొత్తం సెర్చ్ చేస్తే మొత్తం మన కేటగిరీ రా, ఇంకా ఇంట్రెస్ట్ లేకుండా జాబ్ ఇంట్రెస్ట్ లేకుండా జాబ్ జాబ్ ఇంట్రెస్ట్ లేకుండా సా- ఆ, చిన్న స్టేజ్ నుంచి వచ్చే వచ్చినాడు అనంతపూర్లో. జస్ట్ షార్ట్ ఫిల్మ్ తీసుకుని అక్కడ నుంచి కొంచెం బాగా కనెక్ట్ అయ్యాడు. అక్కడ నుంచి చూసుకుంటా చూసుకుంటే ఇంకా ఫుల్ ఫ్యాన్ ఫుల్ ఫ్యాన్ అయిపోయాము.
మరి బిగ్ బాస్ హౌస్లో ఎలా అనిపించింది Amardeep behaviour?
కాదండి, నేను ఫ్యాక్ట్ చెప్పనా? మనోడు యాక్చువల్గా అమర్‌దీప్ కంటే ముందు Tejaswini fan, Amardeep Teju fan.
Okay, Teju fan.
Tejaswini ఎప్పుడైతే అమర్దీప్ని పెళ్లి చేసుకుందో అప్పుడు అమర్కి ఫ్యాన్ అయిపోయాడు.
అలా ఏం అ- అలా ఏం లేదు. ఫస్ట్ యాక్చువల్
ఇది ట్రూ ఫ్యాక్ట్. ఇది కావాలి,
ఎందుకు సేమ్ టేస్ట్ ఇద్దరిది మ్యాచ్ అయినందుక?
అలా ఏం లేదు, వీడు జస్ట్ జోక్ జోక్ చెప్తున్నాడు కానీ Okay
not a joke. కావాలంటే వన్ యూట్యూబ్
తప్పు
యాక్సెప్టెడ్, దానికైనా యాక్సెప్టెడ్
ఓపెన్
లేదు, తను కూడా సీరియల్ యాక్ట్ యాక్ట్రెస్ కాబట్టి తనకు కూడా ఫ్యాన్స్ చాలా మంది ఉంటారు కదా.
ఓకే. అంటే ఎందుకంటే ఆహా నేను ఆ, అంటే వాళ్ళ వైఫ్ కన్నా అత ఆ, అత- వాళ్ళ వైఫ్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నా అంటే నేను హర్ట్ అవుతా. I'm I'm fan of Amardeep యాక్చువల్గా, నా not Tejaswini.
ఇది ఎక్కడ ఫ్యానిజం?
యాక్చువల్గా యాక్చువల్గా తేజస్వినికి అయితే fan, but more than more than more than her
చూడండి, తనే నిజం చెప్తున్నాడు.
okay, ఒక్కటి ముక్కలో చెప్పండి, Tejaswini ఫ్యానా అమర్‌దీప్ ఫ్యానా మీరు?
but more than her I'm fan of him. Amardeep fan first, Amardeep next Tejaswini.
Amardeep fan. Okay,
Yeah.
No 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 no, అది రివర్స్.
మీరెవరు ఫ్యాన్?
నేను యాక్చువల్గా
ఆ.
నేను యాక్చువల్గా ఎవరి ఫ్యాన్ కాదు, మేమందరం రూమ్లో ఉంటాం, వీడు ఒక్కడే అమర్దీప్ ఫ్యాన్.
అమర్దీప్ దానికోసం వచ్చా.
మేము ఎవరికి సపోర్ట్ కాదు, జస్ట్ బిగ్ బాస్ చూసాం.
ఈయన బిగ్ బాస్ చూస్తుంటే మీరు చూడాల్సి వచ్చేదా?
No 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 we are from starting onwards మేము కూడా బిగ్ బాస్ చూసాము.
చూ- వీళ్ళు కూడా ఫాలో అవుతారు. అమర్దీప్ని కలుద్దామని వచ్చినాడు
బట్ ఎవరికి అనేది ఫ్యాన్స్ అయితే ఈ సీజన్లో పర్టికులర్గా ఈ సీజన్లో వీళ్ళకి ఫ్యాన్స్ వీళ్ళకి ఫ్యాన్స్ అనేది ఏం లేదు. ఎందుకంటే లేదబ్బా అసలు కాదు.
మీరు రతికా ఫ్యాన్ కదా? కాదా?
మేము బోలే హీరో ఫ్యాన్, మేము బోలే ఫ్యాన్.
యాంటీ ఫ్యాన్. బోలే బోలే.
బోలే ఫ్యాన్.
అవును, జస్ట్ ఆ బిగ్ బాస్ మేము జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాము.
బట్ నేనే ఎక్కించిన పిచ్చి వీళ్ళకి.
But okay, Amardeep fall games ఆడి ఇంత దూరం వచ్చాడని చెప్పేసి ఇంకొంతమంది కూడా అనడం జరుగుతుంది, దానికి మీరేం చెప్తారు?
యాక్చువల్గా ఒకటి చెప్తానండి, ఫోల్ గేమ్ అదల్లా పక్కన పెట్టేస్తే నాకేమనిపించింది అంటే ఇప్పుడు ఆ, పక్కన సర్లే ఆ, ఉ- ఉంచుకోండి పర్లేదు.
ఎందుకు పక్కన పెట్టాలి? ఆ- ఆ-
నాకు ఒకటి అనిపించింది ఏమంటే ఆ, ఇప్పుడు పల్లవి ప్రశాంత్ వర్సెస్ అమర్దీప్ జరిగింది, అది కూడా క్లోజ్ కాల్. పల్లవి ప్రశాంత్ ఫస్ట్ నుంచి పాజిటివ్ వచ్చినాడు, పాజిటివ్ వచ్చినాడు, ఒక సెంటిమెంట్ వచ్చినాడు, వర్కౌట్ చేసుకుంటూ వచ్చినాడు, పాజిటివ్ నుంచి వచ్చినాడు ఫస్ట్ నుంచి. బట్ అమర్దీప్ ఫస్ట్ ట్రోల్ అయ్యాడు first five seven weeks.
ఉమ్. అవును.
But five seven weeks నుంచి ఆ ట్రోల్ని తీసుకొని మళ్ళీ అంత విత్ అంటే శివాజీ కాంపిటీషన్ ఉన్నప్పటికీ అంత లాస్ట్ వరకు వచ్చి సెకండ్ పొజిషన్ వచ్చినాడంటే ఇంకా there is no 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 discussion అనమాట. అతను ఏమన్నాను we we liking, ఎందుకంటే ఆ ట్రో అది కూడా ఎందుకు అన్నా అంటే there is reasons behind it.
ఉమ్. ఈయన నిజమైన ఫ్యాన్. కళ్ళల్లో మెరుపులు చూసారా? కళ్ళల్లో కొన్ని వాటర్ కూడా తిరుగుతున్నాయి. ఇంత సీరియస్ ఫ్యానా నువ్వు? పేరేంది బ్రో?
Sai Kumar Reddy.
అమర్‌దీప్ గారు మీకోసం కంట తడి పెట్టిన ఫ్యాన్ అన్నమాట, రియల్ ఫ్యాన్.
బట్ బట్ ఒక రిక్వెస్ట్ అండి, ఆ, ఇప్పుడు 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 ఇక్కడికి వస్తారు కదా విత్ తేజ్ని అండ్ అమర్దీప్ గారి మధ్యలో నన్ను ఒక ఒక photo, I want that, I want that.
చూడండి, Tejaswini fan అని కూడా చెప్పండి మీరు, అమర్‌దీప్ ఫ్యాన్ అని ఒక్కటి చెప్పొద్దు
అంటే ఇద్దరికి అంటే మ్యారేజ్ చేసుకు మ్యారేజ్ చేసుకున్నాక I I లైక్
ట్రై చేద్దాం, అక్కడ తొక్కిసలాట అవుతుంది, ఎందుకంటే అమర్‌దీప్ ఫ్యాన్స్ చాలా మంది అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు కాబట్టి.
తెలుసు సిచ్యువేషన్, బట్ మీకు పాసిబుల్ ఉంటే మాకు ఒక ఫోటో విత్ అమర్ కానీ అమర్ కానీ
మేడం. తేజస్విని ఫ్యాన్ అని కూడా చెప్పండి మీరు, ఓన్లీ అమర్‌దీప్ ఫ్యాన్ చెప్పొద్దండి.
okay, Tejaswini fan also accepted, no problem. But
Okay, super. మీరు మీరు చూస్తారా బిగ్ బాస్? లేదు, only that person. Okay.